హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు ఖమ్మం మా పాప దగ్గరికి వెళ్తున్నాండి. కాబట్టి మన గార్డెన్లో ఆకుకూరలు, కూరగాయలు, సపోటాలు విపరీతంగా కాసినాయండి. ఒక్కొక్క కాయ పావు కిలో సైజులో ఉంది. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ సపోటా కాయలు ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో, ఎలా ఉన్నాయో. చెట్టు మొత్తం సపోటాలతో నిండిపోయింది చూడండి. ఒక్కొక్క కాయ ఎంత సైజు, ఎలా ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయండి సపోటా కాయలు. మీరు చూడొచ్చు కూడా. ఇగో పాకానికి వచ్చిన కాయలు ఇగో ఇట్ట పిట్టలు తినిపోతున్నాయి చూడండి. తెంపేద్దాం. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో సపోటా కాయలు, చూస్తూనే ఉండరు. పాపకాడికి పోదామని తెంచుతున్నాండి. ఇక్కడ కూడా ఉన్నాయండి పాకానికి వచ్చిన కాయలు చూడండి. ఇట్లా గీరితే గోధుమ కలర్ రావాలండి, అది పాకానికి వచ్చినట్టు, లేకపోతే పచ్చిగా ఉన్నట్టండి. చూడండి, ఇగో ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో కాయలు. చెట్టు మొత్తం కాయలే ఉన్నాయండి చూడండి. ఒక్కొక్క కాయ పావు కిలో సగం ఉందండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూసిర్రా ఎంత పెద్ద సైజు కాయ చూడండి. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయండి, పట్టుకుంటేనే రాలిపోతున్నాయి చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇగో చెట్టు మొత్తం కాయలే ఉన్నాయండి చూడండి. ఈ చెట్టు మొత్తం సపోటా కాయలే ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తానండి. ఎందుకంటే తెంపడం రావ తెంపడం అయితే కావట్లేదండి. ఎందుకంటే ఒక చేత వీడియో తీసుకుంటూ ఒక చేత కాయలు తెంపడం రావట్లేదు. అన్నీ కోసి మీకు చూపిస్తానండి. ఉందండి, ఇది కూడా కట్ చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మా పాప కాడికి పోతుందండి. ఎండలో పైకి ఎక్కినండి. చూసిర్రా ఇంత మండే ఎండలో కూడా ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర, మీరే చూడొచ్చు. మండే ఎండల్లో ఆకుకూరలు బాగా వస్తాయండి. ఇక మా మనవరాళ్ళకు పాలకూర అంటే చాలా ఇష్టం అండి, అందువల్ల తీసుకుపోతున్నా.
ఇక్కడ కూడా ఉందండి చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత నికనికలాడుకుంటుందో పాలకూర. మండుతుందండి ఎండ అయితే. బాబ్బా, ఈ సంవత్సరం కొట్టిన ఎండలు అసలు ఎప్పుడన్నా కొట్టినాయో కొట్టలేదో కానీ అంత ఎండలు ఉన్నాయండి. ఇది తెల్ల గంజేరు కూర అండి, ఇది కూడా కట్ చేస్తున్నా. మళ్ళీ ఈ టబ్బు కాడికి మళ్ళీ ఎవరు వస్తారండి, ఎండ ఫుల్ కొడుతుంది. చూసారండి, ఈ టబ్బు నిండా రెడ్ తోటకూర ఉంది, ఇది కూడా కట్ చేస్తున్నా. ఎర్రగా ఎట్లుందో చూడండి. ఇది తెంపుతుంటే మళ్ళీ చిగురు వస్తుందండి, ఈ మోడికలకు చిగురు వస్తుంది, మళ్ళీ ఫ్రెష్గా ఆకుకూర వస్తుందండి. ఈ టబ్లో గంగవల్లి కూర ఉందండి, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇది కూలర్ టబ్ అండి, కట్ చేస్తూ ఉంటూ వస్తుంది. కవర్ తెచ్చిందండి, బుట్ట తేలేదు వాడిపోతుందని. చూడండి ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుకుంటుందో. అండే ఎండలాగా వస్తుందండి. ఇప్పుడు రెండు బావు అయింది టైం కూడా, ఇప్పుడు కోస్తున్నా. ఆకుకూర చూడండి ఎలా ఉందో. ఈ టబ్బులో కూడా ఉందండి పాలకూర, దీన్ని కూడా కోస్తున్నా.
ఇది ఇక అయిపోయిందండి, దీన్ని తీసేద్దామని మొత్తం ఇరిచేస్తున్నా. ఈ టబ్బులో గ్రీన్ తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. కూలర్ టబ్బులో పోసిందండి ఆకుకూరలన్నీ. ఇంకో ఈ చెట్టుకు చూడండి కమలాపండు ఎంత పెద్దగా ఉందో, దీన్ని కూడా కట్ చేస్తున్నాండి. ఇక్కడ కూడా కొంచెం పాలకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. మనం ఒక్క టబ్బులో పెట్టలే కదండి, ఆడ కొంచెం ఆడ కొంచెం పెట్టాను. పెట్టడం అంటే నేను విత్తనాలు ప్యాక్ చేస్తాను కదండి, ప్యాక్ చేసినప్పుడు అన్నీ కింద పడతాయి కదా, అన్నీ తీసుకొచ్చి ఒక కూలర్ టబ్బులో పోస్తానండి. అందువల్ల మొలిచినాక ఆడొక్కటి ఈడొక్కటి పీకి పీకి పెడతానండి. ఇంకో ఇదంతా తెల్ల గంజేరు ఎర్ర గంజేరు అండి, ఇది ఎంత తెంపుతున్నా. ఇప్పుడు పిల్లలకి ఇది తెల్ల గంజేరు ఎర్ర గంజేరు అంటే కూడా తెలియదండి. మా పాప యాక్చువల్గా మా పాపకు కూడా తెలియదు ఇది. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి, సపోటాలు జంబో హార్వెస్ట్, కమలాపండు, పెరుగు తోటకూర, పాలకూర, గంగవల్లి కూర, పునర్నవ, ఎర్ర తోటకూర. మొన్న క కంపోస్ట్ పోద్దామని దోస చెట్టు ఎండిపోయిందండి. ఎండిపోతే కంపోస్ట్ పోద్దామని చూస్తే అందులో నాలుగు దోసకాయలు ఉన్నాయి, అవి తెంపాను, వీడియో చేయలేదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.